హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను A Nagaraju యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు నాగరాజు. అందరికీ ఆ ఒంటిమిట్ట రాముల వారి కళ్యాణం శుభాకాంక్షలు. అంటే చైత్రమాసం నవమి రోజున అయోధ్యలో బుధవారం రోజున అభిజిత్ లగ్నంలో శ్రీరామచంద్రుడు పుట్టాడు. దశరథుడికి కౌసల్య తనుల ముద్దుల తనయుడు శ్రీరామచంద్రుడు చైత్రమాసం నవమి రోజున పుట్టాడు. అందుకు మనము భారతదేశమంతా కూడా ఎంతో గణనీయంగా రాముల వారి కళ్యాణం జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం అయోధ్యలో రంగరంగ వైభవంగా కళ్యాణం జరిగింది. అది ఏదంటే ఎక్కడ చూసినా కూడా శ్రీరామనవమి రోజున కళ్యాణం జరుగుతుంది. కానీ ఒంటిమిట్టలో మాత్రం చైత్రమాసం పౌర్ణమి రోజున ఒంటిమిట్ట కళ్యాణంలో సీతారాముల కళ్యాణం జరుగుతుంది. అది ఎందుకంటే ప్రతి కళ్యాణం కూడా సూర్యుడు ఉదయించిన సూర్యుడు ఉన్నప్పుడే కళ్యాణం జరుగుతుంది. కానీ చంద్రుడు అడిగాడంట దేవతలను, అన్ని కళ్యాణాలు కూడా సూర్యుడే చూస్తున్నాడు, కానీ నేను చంద్రుడి చల్లని వెన్నెల ఉన్నప్పుడు ఒక కళ్యాణం కూడా జరగకుండాంది అని చంద్రుడు బాధపడినప్పుడు అప్పుడు కోదండరాముల వారి కళ్యాణము చంద్రుడు ఉన్న సమయంలో జరుగుతుందని పురాణాల ప్రకారం చెప్పినటువంటి విషయం. కనుక శ్రీ ఒంటిమిట్ట కోదండరాముల వారి కళ్యాణమును చూసి మనము ఒంటిమిట్టకు పోయేవారు ఉంటే కూడా స్వయంగా ఆ సీతారాముల కళ్యాణం చూసి కనులారా చూసిన వారికి ఎంతో భాగ్యం. కానీ మనకు అందుబాటులో భక్తి టీవీ లైవ్లో కానీ చూసి మనము సీతారాముల కళ్యాణమును చూసి ఆ చంద్రుని దీవెన కూడా మనకు ఉంటుంది. కనుక ఈ సీతారాముల కళ్యాణము ఎంతో గణనీయమైనది, ఎంతో పవిత్రమైనది. ఈ పవిత్రమైనటువంటి సీతారాముల కళ్యాణాన్ని కనులారా చూసి ఆనందించవలసిందిగా కోరుచున్నాం. తారక నామము పలకండి పలకండి రామనామము, పలుకుతే పుణ్యమొచ్చే రామనామము అని ఫస్ట్లో నేను ఒక పాట రాశాను. ఆ పాట చిన్న చిన్న రూపంలో, పలకండి పలకండి రామనామము, వినరండి వినరండి మోక్షధామము, పలికితే పుణ్యమొచ్చే రామనామము, వింటేనే మోక్షమొసగు పుణ్యధామము.
అది పెద్దది అయిపోయింది ఇంట్లో.
హరే రామ హరే రామ రామ రామయ్యో, హరే రామ హరే రామ రామ రామయ్యో.
ఇలా బత్తాయి షాంపులు ఒకటి కూడా లేదు షాంపూ.
పలకండి పలకండి అనే పాటను రాముని మీద అతి భక్తితో నేను రాసినటువంటి పాట. కానీ సీతారాముల కళ్యాణం స్టైల్లో ఎన్నో పాటలను వ్రాశారు. ఆ రాముల వారి కళ్యాణంలో ప్రతి పెళ్ళిలో కూడా ఆ సీతారాముల కళ్యాణం పాట మారుమ్రోగుతుంది. కానీ నాకు తెలిసినటువంటి చిన్న జ్ఞానంతో ఒక పాట వ్రాశాను. ఆ పాట ఏదంటే, రాములోరి కళ్యాణమే మన సీతమ్మ కళ్యాణమే, ఇంటింటను వైభోగమే ప్రతి ఇంటను ఆనందమే, ఇంటింటను వైభోగమే ప్రతి ఇంటను వైభోగమే, రాములోరి కళ్యాణమే మన సీతమ్మ కళ్యాణమే. ఈ విధంగా మన పాట అంటూ కూడా ఒకటి ఉండాలని వ్రాశాను. ఈ రాములోరి కళ్యాణము ఈరోజు చైత్రమాసం పౌర్ణమి రోజున ఒంటిమిట్ట కోదండరాముల వారి కళ్యాణమును భక్తి టీవీ లైవ్లో చూసి ఆనందించి మీరు జీవితాన్ని చరితార్థంగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ నామాన్ని 3 మార్లు జపిస్తే తారక నామము ఈ 3000 సార్లు జపించినట్టు. అంటే ఒక్క పారి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అంటే ఒక్క పారి ఈ శ్లోకం పలికితే 1000 మార్లు, అదేవిధంగా 3 మార్లు పలుకుతే 3000 సార్లుగా ప్రతిరోజు కూడా ఈ నామమును శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామపురాననే.
అని అనే శ్లోకాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు జపించవలసిందిగా కోరుచున్నాను. రామునికి అయోధ్యలో కూడా ముద్దు ముద్దుగా పిలిచేటువంటి పేర్లు ఏదంటే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః అని శ్రీ రాముని యొక్క నామములను ప్రతిరోజు కూడా ఎంతో ముద్దుగా పిలిచేవారట. అందుకు శ్రీరాముని జన్మదినమును అంటే శ్రీరామనవమిని ఎంతో బాగా రంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారు. కానీ ఈరోజు ఒంటిమిట్ట కోదండరాముల వారి కళ్యాణమును కూడా చూసి మన జన్మమును చరితార్థం చేసుకోవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.